వస్తా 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 అన్నీ వస్తారు. మీరు ఏం చెప్పకండి, అన్నీ చేసుకుంటా.
అందరికీ నమస్కారం. Good morning to all. First of all, నేను రోటరీ క్లబ్ ప్రొద్దుటూరు, రోటరీ క్లబ్ mid town రెండు క్లబ్బుల అన్ని సదస్సులకి నేను కంగ్రాచులేషన్ చెప్పేదానికి ఇష్టం పడుతున్నాను. మన రోటరీ ఉండేదే సర్వీస్ చేసేదానికి, ఎస్పెషల్లీ దాంట్లో హెల్త్కి సంబంధపట్టింది, ఎడ్యుకేషన్ సంబంధపట్టింది, తర్వాత ఎన్విరాన్మెంట్కి సంబంధపట్టిండే ఒక ప్రోగ్రామ్స్ని, సర్వీస్ ప్రోజ ప్రోగ్రామ్స్ని మనం చేసుకొని వస్తూ ఉన్నాము. మన రోటరీ సంస్థ ఆరంభమయ్యి నూట ఇరవై ఒకటో సంవత్సరం జరుగుతూ ఉంది. ఇప్పుడు February twenty third nineteen zero ఫైవ్లో మన రోటరీ సంస్థ ఆరంభమైంది. సుమారు వన్ ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి మన రోటరీ సంస్థ సర్వీస్ చేసుకొని, ఆల్ ఓవర్ వరల్డ్ సర్వీస్ చేసుకొని వస్తూ ఉంది. పద్నాలుగు లక్ష రోటరీ సదస్యులు మన రోటరీ క్లబ్లో ఉన్నారు. ఈరోజు రోటరీ ప్రొద్దుటూరు, మిడ్ టౌన్ ప్రొద్దుటూరు రెండు, తర్వాత రోటరీ ట్రస్ట్ అందరూ కలిపి ఒక మెగా క్యాంప్ని చేస్తున్నారు. ఆ మెగా క్యాంప్కి హోస్ట్ వచ్చేసి మన రొటేరియన్ నరసింహరావు గారు ఉంటారు. వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. తర్వాత ఆ, జాకీర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకు నేను thanks చెప్తా ఉన్నాను. అందరికీ మంచి పని. ఇప్పుడు మనం చేరుతూ ఉండేది రోటరీ అనేది ఒక సర్వీస్ ఆర్గనైజేషను. మనం చేస్తూ ఉండేది సర్వీసు అందరికీ రీచ్ కావాలా, ఎస్పెషల్లీ నీడ్ ఉండే వాళ్ళకి అది ప్రథమంగా రీచ్ కావాలా అంటేనే నేను చెప్తున్నాను. మంచి సర్వీస్ని రోటరీ క్లబ్ ప్రొద్దుటూరు వాళ్ళు అరౌండ్ నైన్టీన్ ఎయిటీ టూ నుంచి ఈ హాస్పిటల్ రన్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. Almost forty five forty three years నుంచి ఈ ఒక ఆ, రోటరీ ప్రొద్దుటూరు సంస్థ ఈ హాస్పిటల్ని రన్ చేసుకొని వచ్చి మంచి ఆపరేషన్స్ చేస్తూ ఉన్నారు. నెసెసిటీ ఉండే వాళ్ళకంత operation every year around thousands together operations ఇక్కడ జరుగుతూ ఉంది అంటని చెప్తున్నారు మన అధ్యక్షులు కోట శివకుమార్ గారు, తర్వాత సెక్రటరీ పిడిజి ఎంవిఎన్ ప్రభు గారు వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. మంచి సపోర్ట్గా చేస్తూ ఉన్నారంటే చెప్పేదానికి నాకే సంతోషం అవుతూ ఉంది. అందరికి తరపంగా మన R I D three one six zero తరపుగా నేను అందరికీ మళ్ళీ నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఈ సర్వీస్ ఇలాగే కంటిన్యూ కానీ అంటే చెప్తా. ఈ సర్వీస్ని అందరూ ఇప్పుడేమి ఈరోజు మెగా క్యాంప్ చేస్తున్నారు, దాన్ని అందరూ యూస్ చేసుకొని నెసెసిటీ ఉండే వాళ్ళు అందరూ యూస్ చేసుకొని ఏంటని చెప్తా అందరికీ మళ్ళీ నేను thanks చెప్తా ఉన్నాను. నా మన అన్ని రోటరీ మిత్రులకు ధన్యవాదాలు. పీడీజీ సాధు సార్ ఉన్నారు, వాళ్ళకు, ప్రభు గారికి, శివకుమార్ గారికి, నరసింహరావు గారికి, జాకీర్ గారికి, ప్రెసిడెంట్ సెక్రటరీ గారికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you, thank you. జై రోటరీ. ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికి ఇష్టం పడుతున్నాను. మన ఆంధ్ర గవర్నమెంట్తో Rotary district three one five zero ఒక ఎంఓయూ చేసుకుంది రిగార్డింగ్ ప్రాజెక్ట్ శక్తి అంటని. ఆ ప్రాజెక్ట్ ఏమి అంటే సర్వికల్ క్యాన్సర్కి వ్యాక్సినేషన్, మన లేడీస్కి సర్వికల్ క్యాన్సర్ ఏముంది దాని వ్యాక్సినేషన్ కోసరము ప్రాజెక్ట్ శక్తి అనే ఒక దీన్ని ఎంఓయూ చేసుకొని మన Rotary district three one C five zero M O U చేసుకుంది. మమ్మల్ని త్రీ వన్ సిక్స్ జీరో వాళ్ళని ఆ ఒక ప్రాజెక్ట్లో యాడ్ చేసుకున్నారు. ఆ ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ వచ్చేసి ధర్మవరంలో maybe in the month of November లేదో డిసెంబర్ జరుగుతుంది. ఆ ప్రాజెక్ట్ నుంచి మన సర్వికల్ క్యాన్సర్కి సంబంధ పట్టిండే అన్ని లేడీస్కి ఏముంది నా వ్యాక్సినేషన్ ఇచ్చేదాని నుంచి వాళ్ళకి ఏది నెక్స్ట్ డిస్టర్బ్ కాకోకుండా ఆ సర్వికల్ క్యాన్సర్ నుంచి డిస్టర్బ్ కాకోకుండా అట్లా చూసుకోవచ్చు అనే దాని నుంచి ఒక ప్రాజెక్ట్ శక్తి అంటని మెగా you mega ప్రాజెక్ట్గా చేస్తూ ఉన్నారు. అది ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు మాకేనో వ్యాక్సినేషన్స్ త్రీ వన్ సిక్స్ జీరోకు వస్తాయి. వచ్చినప్పుడు అందరికీ నేను దాన్ని ప్రొవైడ్ చేస్తాను. ఆంధ్ర గవర్నమెంట్ నుంచి ఈ M O U Rotary district three one five జీరోకి ఎంఓయూ అయింది. అదొక ఇన్ఫర్మేషన్ ఇచ్చేదానికి నేను ఇష్టం పడుతున్నాను. Thank you.
Everybody, ఈ దినం మన మెగా క్యాంపుకు రోటరీ క్లబ్ తరఫున చేసిన క్యాంపుకు విచ్చేసిన మన డిస్ట్రిక్ట్ గవర్నర్ రవీంద్ర గారికి, ఆయన సతీమణి గారికి అందరికీ నమస్కారాలు చెప్తూ, సార్ ఇటీవల అనౌన్స్ చేశారు, గవర్నమెంట్ మంచి డెసిషన్ తీసుకునింది, సర్వైకల్ క్యాన్సర్కు వ్యాక్సినేషన్ అది చాలా ఇంపార్టెంట్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో జరుగుతుంది వ్యాక్సినేషను, కానీ గవర్నమెంట్ చేస్తే అందరికీ అందుబాటులో వస్తుంది, చాలా తక్కువ డబ్బు ఖర్చు కాకుండా జరుగుతుంది. ఇది మంచి నిర్ణయము. అది మా రోటరీ డిస్ట్రిక్ట్ ద్వారా జరిగితే మనకు మంచి పేరు వస్తుంది. సర్వీస్ ఆర్గనైజేషన్కి ఇవ్వడం చాలా సంతోషంగా కూడా ఉంది. మన రవీంద్ర గారిని కోరుకునేది ఏమిటంటే త్రీ వన్ సిక్స్ జీరో కూడా తొందరగా ఎంఓయూ చేసి మన డిస్టిక్ కూడా లిస్టులోకి వచ్చేటట్లు చేయొచ్చు. ఎందుకంటే సత్య హెల్త్ మినిస్టర్ ఇక్కడి వాడే, ప్రొద్దుటూరు వాడే. ధర్మవరంలో ఆయన గెలిచినాడు కాబట్టి అక్కడి నుంచి స్టార్ట్ చేశారు. ఆయన అక్కడే అక్కడే ఎమ్మెల్యే అక్కడే స్టార్ట్ చేశాడు. సో త్వరలో మనకు కూడా వస్తుందని ఆశిస్తాము. ఈ రోటరీ హాస్పిటల్ గురించి మీకు అంతా తెలుసు. ఐ హాస్పిటల్ గురించి కొన్ని సంవత్సరాలుగా లక్షలాది ఆపరేషన్లు చేశాం. ఇప్పటికి two two lakhs operations free చేశాం నలభై ఏళ్ళు. ఇది గవర్నమెంట్ నుంచి సహకారం అందినా అందకపోయినా రెగ్యులర్ ప్రాసెస్ చేస్తున్నాం. ఇక్కడ ఇద్దరు ఎంఎస్ డాక్టర్లు ఉన్నారు, ఇరవై మంది స్టాఫ్ ఉంది. టోటల్గా high machinery, high quality machinery. నాకు తెలిసి ఇంత సోఫిస్టికేటెడ్గా, ఇంత క్వాలిటీగా రాయలసీమలోనే one of the best hospital అని ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతాం. కారణం ఏంటంటే ఇక్కడ సర్వీస్ ట్రస్ట్ మెంబర్స్ సహకారము, సర్వీస్ ఓరియంటెడ్తో చేస్తున్నారు. అందరి వల్ల ఈ హాస్పిటల్ నిలిచి నిలిచింది. ముఖ్యంగా మా హాస్పిటల్ పుట్టుక కారణం డాక్టర్ గాదం రామకృష్ణయ్య. ఆయన యుఎస్ఏలో ఉంటారు. ఆయన ఈ ఊరి అల్లుడు. అందువలన ఈ హాస్పిటల్ ఇంత డెవలప్ అయ్యేదానికి కారణం, మూల కారణం ఆయనే. తర్వాత పునాది ఆయనే. తర్వాత మేమంతా కలిసి దాన్ని డెవలప్ చేశాము. నిరంతరము సర్వీస్ చేస్తున్నాము. అది మాత్రం మనసా వాచేన చేస్తున్నారు కాబట్టి ఈ హాస్పిటల్ నిలబడింది. పొరపాట్లు, కరప్షన్స్ లేకుండానే చేస్తున్నాం. కానీ అది ఈ హాస్పిటల్ యొక్క గొప్పతనం. అలాగే కొనసాగాలని మనసారా కోరుకుంటూ, సభ్యుల సహకారం కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
విజిట్ సందర్భంగా ఆ, ఇచ్చేసిన మన డీజీ రవీంద్ర గారికి, ఫస్ట్ లేడీ మేడం వేదా గారికి, మా ట్రస్ట్ అధ్యక్షులు శివకుమార్ గారికి, మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ మా గురువు గారు ఎంవిఎన్ ప్రభు గారికి, మరియు ఆ, సీనియర్ రొటేరియన్స్ జాకీరు, ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ అందరికీ కూడా నమస్సుమాంజలి. ప్రొద్దుటూరు రోటరీ క్లబ్ మన rotary district three one six జీరోలో సీనియర్ మోస్ట్ క్లబ్. ఎన్నో రకరకాల ప్రాజెక్ట్స్ను నిర్వహించి అరవై సంవత్సరాల పైబడిన క్లబ్లలో మన మన ప్రొద్దుటూరు క్లబ్ కూడా ఎప్పటికీ ముందంజలో ఉంటుంది. ప్రొద్దుటూరు రోటరీ క్లబ్కు తలమానికమైనటువంటి మన rotary eye hospital, rotary service complex trust ఆధ్వర్యంలో చక్కగా ఎన్నో కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో ఆపరేషన్స్ నిర్వహించి రాయలసీమలోనే తలమానికంగా ఉండి rotary district three one six జీరోకి ఒక మంచి పేరును తీసుకొచ్చిందని ఘంటాపథంగా చెప్పొచ్చు. తర్వాత అదే విధంగా భవిష్యత్తులో కూడా ఈ యాక్టివిటీ కొనసాగుతూ ఉంటుంది. ప్రొద్దుటూరు రోటరీ అంటూనే ఐ హాస్పిటల్ ప్రతి ఒక్కరికి గుర్తొస్తుంది. That is the image permanent project of our pride Proddatur Rotary Club. Proddatur Rotary Club నుండి ఆల్రెడీ గవర్నర్గా మన ఎంవిఎన్ ప్రభు గారు రెండు వేల పన్నెండు పదమూడులో ఏ అప్పుడు ఏకగ్రీవంగా ఎన్న ఎన్నిక కావడం జరిగింది. ఆయన తర్వాత అందరి ప్రోత్సాహంతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నేను రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్గా చేసి మనం చక్కగా నిర్వహించి మన మన క్లబ్ పేరు ప్రతిష్టలను ఇనుమడింపజేయడానికి కృషి చేశామని తెలియజేస్తున్నాను. మెజారిటీ చాలామంది సభ్యులు ఇక్కడ మేజర్ డొనార్స్ అయ్యారు. డాక్టర్ గారు ఇంతకుముందు రంగారెడ్డి, డాక్టర్ రంగారెడ్డి, వైఎం రంగారెడ్డి గారు, ఎంవిఎన్ ప్రభు గారు, తాండవ కృష్ణ గారు, మైసెల్ అందరు, జాకీర్ అహ్మద్ అందరు కూడా మేజర్ డొనార్స్ అయ్యారు ఇక్కడ నుండి. ఇంకా మున్ముందు కూడా వచ్చే అవకాశం ఉంది మేజర్ డొనార్స్గా. మొట్టమొదటిసారిగా ఎండోమెంట్ ట్రస్ట్ సాధు ఫౌండేషన్ మా ఆధ్వర్యంలో ఇరవై ఐదు డాలర్లు ఇవ్వడానికి లాస్ట్ ఇయర్ నేను మొదలుపెట్టాను. మన రవీంద్ర, మన డీజీ గారి ప్రోత్సాహంతో మేము, ఆయన కూడా గత సంవత్సరం ఒక ప్రైవేట్ ట్రస్ట్ను ఇరవై ఐదు వేల డాలర్లు ఇవ్వడానికి ముందుకొచ్చి వన్ థర్డ్ ఇన్స్టాల్మెంట్ కట్టడం జరిగింది. సో మన ప్రొద్దుటూరులో మొట్టమొదటి ఎండోమెంట్ ట్రస్ట్ మన క్లబ్ నుంచి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. సో భవిష్యత్తులో మన ప్రొద్దుటూరు ఎప్పటికైనా ఖచ్చితంగా మన రోటరీలో ఒక రెడ్ లెటర్ డేగా ఉంటుంది. ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ ప్రెసిడెంట్ సెక్రటరీ కూడా వెంకటేష్ రెడ్డి గారు, భాష గారు అందరూ కూడా చక్కగా, సెక్రటరీ దొంతు బాలాజీ అందరూ కూడా చక్కగా నిర్వహిస్తున్నారు. వారిని కూడా మనసారా అభినందిస్తున్నాను.
District three one six zero governor అఫిల్ official visit సందర్భంగా ఇక్కడ విచ్చేసిన గౌరవనీయులు present district governor M K Ravindra గారికి, వారి సతీమణి శ్రీమతి వేదా గారికి, మా రోటరీ ప్రెసిడెంట్ గజ్జల వెంకటేశ్వర రెడ్డి గారికి, సెక్రటరీ బాబా గారికి, పాస్ట్ పాస్ట్ డిస్టిక్ గవర్నర్లైన గౌరవనీయులు మా ఎంవిఎన్ ప్రభు గారు, గౌరవనీయులు సాధు గోపాలకృష్ణ గారు, ఈ ఐ హాస్పిటల్ ప్రెసిడెంట్ అయిన కోట శివకుమార్ గారికి, సభ్యులు మన నరసింహారావు గారు, తర్వాత నా తోటి రోటేరియన్స్ మల్లి గారు, అయూబ్ గారు, తర్వాత ఇక్కడికి వచ్చేసిన విలేకరుల మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు గవర్నర్ అఫీషియల్ విజిట్ సందర్భంగా ఒక మెగా మెడికల్ క్యాంప్ను ఇక్కడ ప్రొద్దుటూరులో మన రోటరీ ఐ హాస్పిటల్ నందు ఒక ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గుండె సంబంధిత డాక్టర్స్, తర్వాత ఫ్రీ టూడీ ఈకో ఈసీజీని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ఆర్థోపెడిక్, తర్వాత జనరల్ మెడిసిన్ డాక్టర్స్ కూడా ఏర్పాటు చేశాము. వచ్చిన ప్రతి ఒక్కరికి ఉచిత మందులు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. సో ఇంత మంచిది మంచి కార్యక్రమానికి అతిథులుగా వచ్చిన మా ఎంకే రవీంద్ర గారిని స్వాగతిస్తూ, తర్వాత రోటరీ ట్రస్ట్ యొక్క సహకారంతో అతి తొందరలో ఒక జనరల్ హాస్పిటల్ కూడా రోటరీ తరఫున ఏర్పాటు చేస్తున్నాము. అది పేదవారికి అందరికీ ఉచితంగా ఆ మందులు కానీ డాక్టర్ ఏర్పాట్లు కానీ చేస్తారు. భవిష్యత్తులో ఇంకొన్ని మంచి కార్యక్రమాలు చేయాలని అందరూ రొటేరియన్లు అందరం ఒక ఏకాభిప్రాయంతో ఉన్నాము. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన అందరికీ, నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.